మీకు ఇది తెలుసా, ఒక స్టార్ బ్లాక్ హోల్ని తప్పించుకుందని, అలాగే మన స్పేస్లో ఒక పెద్ద ఆల్కహాల్ క్లౌడ్ ఉందని. ఇలాంటి ఇంకెన్నో విషయాలు, ఇంట్రెస్టింగ్ టాపిక్స్ ఈ వీడియోలో చెప్తే ఈ వీడియోలో అదా చూడండి. అలాగే ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. నెంబర్ వన్, మీరు నైట్ టైం స్పేస్ని చూస్తున్నారు కదా, చూసినప్పుడు మీకు కనిపించే స్టార్స్, మూన్ ఇవన్నీ ఓన్లీ ఫైవ్ పర్సెంట్ మాత్రమే. ఇంకా నైంటీ ఫైవ్ పర్సెంట్ మనకి కనిపించదు. నెంబర్ టూ, సైంటిస్టులు కొత్త కనిపెట్టిన విషయం ఏంటంటే మన యూనివర్స్ ప్రతి సెకండ్కి ఎక్స్పాండ్ అవుతూ వెళ్తుంది. దీనికి ఎండ్ అనేది లేదంట. అలాగే ఇది ప్రతి సెకండ్కి సెవెంటీ టూ కిలోమీటర్స్ ఎక్స్పాండ్ అవుతుంది. నెంబర్ త్రీ, మీలో చాలామందికి బ్లాక్ హోల్ తెలిసే ఉంటుంది. ఇది వాటి దగ్గరకు వచ్చిన ప్రతి ఆబ్జెక్ట్ని దాని లోపల లాగేసుకుంటూ ఉంటుంది. కానీ మీకు మీలో చాలామంది తెలియని విషయం ఏంటంటే ఈ బ్లాక్ హోల్ అనేది ఎవాపరేట్ అవుతుంది మెల్లమెల్లగా. సైంటిస్టులు బ్లాక్ హోల్ మీద రీసెర్చ్ చేస్తున్నప్పుడు దీని గురించి తెలిసింది. కొన్ని బిలియన్ ఇయర్స్ ముందున్న బ్లాక్ హోల్స్ అన్నీ మెల్లమెల్లగా ఎవరు ఎవాపరేట్ అవ్వడం గమనించారు వాళ్ళు. నెంబర్ ఫోర్, మన స్పేస్లో ఒక ప్లేస్ ఉంది. ఈ ప్లేస్లో చాలా చల్లగా ఉంటుంది. ఎంత చల్లగా ఉంటుందంటే అక్కడ temperature minus four fifty seven degrees ఉంటుంది. అదే మనం ఎర్త్ మీద చూసుకుంటే అంటార్క్టికాలో మైనస్ ట్వంటీ సిక్స్ డిగ్రీసే ఉంటుంది చల్లగా. అంటే ఎంత చల్లగా ఉంటుందో ఒకసారి మీరే ఊహించుకోండి. ఈ ప్లేస్ పేరు బూమరాంగ్ నెబోలా. ఇది మన స్పేస్లో మరీ అంత దూరమేమి ఉండదు, మన ఎర్త్కి కొంచెం దగ్గరలోనే ఉంటుంది. అంటే మనకు కనిపించదు. మన యూనివర్స్లోనే కోల్డెస్ట్ ప్లేస్ ఇదే, దీనికన్నా ఇంకేది లేదు. నెంబర్ ఫైవ్, మన ఎర్త్ మీద ఉన్న atmosphere everyday ninety tons దాకా స్పేస్లో లీక్ అవుతుంది. ఈ ప్రాసెస్ రోజు జరుగుతుంది. అలాగే ఇది స్లోగా జరుగుతుంది. దీనివల్ల రోజు కొన్ని గ్యాసెస్ ఎర్త్ నుంచి బయటికి వెళ్ళిపోతున్నాయి. దీనివల్ల ఏదైనా ఎఫెక్ట్ ఉందంటే అది వన్ బిలియన్ ఇయర్స్ తర్వాత ఉంటుంది ఎఫెక్ట్. ప్రజెంట్ అయితే ఏమీ ఉండదు ఎఫెక్ట్ దీనివల్ల. నెంబర్ సిక్స్, సైంటిస్టులు ఒకటి గమనించారు. బ్లాక్ హోల్ దగ్గర ఒక స్టార్ పక్క నుంచి ఆర్ సేమ్ ఆర్బిట్లో వెళ్తుంది. కొన్ని ఇయర్స్ తర్వాత అది అక్కడే ఉంది. అలాగే దాని ఫ్లేమ్ కూడా ఉంది దానికి. అది బ్లాక్ హోల్ని తప్పించుకున్న అప్పుడు గమనించారు. అది ఫస్ట్ టైం అది సైంటిస్టులు షాక్ అయ్యారు కూడా వాళ్ళు, ఏంటి బ్లాక్ హోల్ని తప్పించుకుందా అని. నెంబర్ సెవెన్, మన స్పేస్లో ఒక పెద్ద ఆల్కహాల్ క్లౌడ్ ఉంది. ఇది మిల్కీవే గ్యాలక్సీ యొక్క సెంటర్లో ఉంది. ఇది ఇది four sixty three billion kilometres దాకా ఉంది, ఇది అంత పెద్దగా ఉంది. అలాగే సైంటిస్టులు ఏమన్నారంటే దీంట్లో four hundred trillion trillion prints of beer ఉందని అన్నారు. అంటే ఎంత ఉందో మీరు ఊహించుకోండి. దీన్ని ఒక రేడియో టెలిస్కోప్ ద్వారా కనిపెట్టారు సైంటిస్టులు. నెంబర్ ఎయిట్, మన ఎర్త్ ఎలా అంతమవుతుందో మీకు తెలుసా? మన ఎర్త్ అంతమవడానికి కారణం మన సన్నే అవుతుంది ఇంకా ఫైవ్ బిలియన్ ఇయర్స్ తర్వాత. ఎందుకంటే అప్పుడు లోపల సన్ దాని దగ్గరికి ప్లానెట్స్ని లాక్కుంటుంది. దానివల్ల ప్లానెట్స్ అన్నీ అంతమైపోతాయి. నెంబర్ నైన్, మన స్పేస్లో ఒక ఎంటీ స్పేస్ ఉంది. అక్కడ ఏ స్టార్ కానీ అలా ఏ ప్లానెట్ కానీ ఏమీ ఉండదు. అక్కడ ఖాళీ, మొత్తం ఖాళీగా ఉంటుంది. అలాగే చీకటి ఉంటుంది అక్కడ. అది ఎంత ఉందో తెలుసా? Three thirty million light years space ఉంది అక్కడ. ఇంకా సైంటిస్టులు అర్థం కాని విషయం ఏంటంటే అక్కడ ఏ ప్లానెట్ కానీ అలాగే ఏ స్టార్ కానీ ఎందుకు వెళ్ళలేకపోతుందని ఎవరికి అర్థం కాలేదు. దాని మీద రీసెర్చ్ కూడా చేస్తున్నారు, ఎందుకు ఏ స్టార్ కానీ ఏ గ్యాలక్సీ కానీ ఆ ప్లేస్లోకి వెళ్ళలేకపోతుందని. ఇవే కాదు, ఇంకా ఎన్నో మిస్టరీస్ ఉన్నాయి స్పేస్ గురించి, మనకి తెలియవు చాలా మట్టికి. వాటి గురించి తెలుసుకోవడానికి మన సైంటిస్టులు ఎప్పుడూ ట్రై చేస్తూనే ఉంటున్నారు. అలాగే ఈ వీడియో నచ్చితే ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సపోర్ట్ చేస్తే ఇంకో వీడియోలు చేయడానికి ట్రై చేస్తాను.